ఓం శ్రీ మాత్రే నమః. రేపే చవితి. వృశ్చిక రాశి వారు ఏం చేసినా చెయ్యకపోయినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ జీవితానికి తిరుగుండదు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశికి సంబంధించి ఈ సమయంలో ఒక చిన్న పరిహారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి శత్రుభయం అనేది అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. దీని నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కూడా వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే ఫలితాలే ఉంటాయి. అయితే శత్రువుల విషయంలో కనుక వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా లేనట్లయితే మీరు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా శత్రువుల వల్ల ధనాదాయం అనేది చాలా వరకు తగ్గిపోయే అవకాశం కనిపిస్తుంది. రంగాల వారీగా వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఈ సమయంలో విద్యార్థులు విద్యపై మరింత ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ముఖ్యంగా అనవసర విషయాలపై ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. విద్యార్థులు శ్రద్ధ పెడదామనుకునేటప్పటికీ కూడా ఏ ఒక కారణాల వల్ల శ్రద్ధ పెట్టలేకపోతూ ఉంటారు. ముఖ్యంగా అనవసర స్నేహాలు అలానే కొన్ని చెడు అలవాట్లకి వ్యసనాలకి బానిసయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలకు కానీ పోటీ పరీక్షలకు కానీ సిద్ధమవుతూ ఉన్నారో అటువంటి వారు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించినట్లయితేనే మీరు అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారంలో ఈ సమయం నుండి కూడా దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పటి వరకు కూడా నిరుత్సాహంగా ఉన్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అభివృద్ధి దశలోకి వెళ్తాయి. వ్యాపార పరంగా ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి స్థల సంబంధిత వివాదాలు కానీ లేదా ఇతర వివాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవడం వల్ల మీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార పరంగా నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్ల వల్ల మీరు మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు కేవలం వ్యాపార పరంగానే కాకుండా వ్యక్తిగతంగా కూడా మీ అభివృద్ధికి ఎంతగానో కృషి చేయడం జరుగుతుంది.
వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కళాకారులు డబ్బును పేరును కొంతమంది వ్యక్తులు తప్పుడుగా ఉపయోగించుకునే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎవరికి కూడా ఎక్కువ చనువివ్వడం అస్సలు మంచిది కాదు. అలానే కళారంగ పరంగా కూడా మీరు మరికొంత అధిక సమయాన్ని కేటాయించి వృత్తిపై ఇంట్రెస్ట్ పెట్టవలసి ఉంటుంది. మీకున్నటువంటి వ్యక్తిగత సమస్యల కారణంగా వృత్తిపరంగా మీరు ఇంట్రెస్ట్ పెట్టలేకపోవడం వల్ల వృత్తిలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు సమాజ సేవలో అధిక సమయాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్ల విషయంలో ఈ సమయం అంతగా అనుకూలంగా లేదు. మీరు అనుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ట్రాన్స్ఫర్ల విషయంలో మాత్రం ప్రస్తుతం పనులు వాయిదా వేసుకోవడమే మంచిది. అయితే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి మాత్రం నక్కతోక తొక్కినట్లుగానే ఉండబోతుంది. మీరు అనుకున్న దానికంటే ఇంకా మంచి ఉద్యోగాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా మీకు ఎటువంటి మోసాలు కూడా జరగవు. గతంలో ఉద్యోగ విషయంలో కొంతమంది మిమ్మల్ని మోసం చేసి ఉంటారు. అయితే ఈ సమయంలో అటువంటివన్నీ ఏమీ ఉండవని చెప్పుకోవచ్చు. నచ్చినటువంటి ఉద్యోగాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం వృశ్చిక రాశి వారికి శత్రువుల నుండి విపరీతమైన ప్రమాదం అయితే పొంచి ఉంది. మీ శత్రువులు మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక మిమ్మల్ని ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టడానికి రాజకీయ పరంగా కాకుండా వ్యక్తిగత జీవితంపై దెబ్బ కొట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఏ ఒక్క చిన్న తప్పును చేసినా కూడా దానివల్ల మీరు ఎక్కువగా బాధపడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి రాజకీయస్తులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశికి సంబంధించి స్త్రీలు ఎవరైతే సంతానం లేక బాధపడుతూ ఉన్నారో ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. అయితే వృశ్చిక రాశి వారి కుటుంబ పరంగా మాత్రం కొంచెం నిరుత్సాహంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కుటుంబ విషయంలో మీరు ఎంత కష్టపడి వారి కొరకు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెప్పి పడవడం లేదా లోటును పైకి చూపించడం జరుగుతుంది. కాబట్టి అధికంగా కుటుంబం గురించి ఆలోచించకపోవడమే మంచిది. మీ వరకు బాధ్యత నిర్వర్తించి తర్వాత విషయాలు వారికే వదిలేయాల్సి ఉంటుంది. ఎక్కువగా ఆలోచించిన మానసిక ఆవేదన తప్ప ఎటువంటి ప్రయోజనం ఉండదని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఈ మధ్యకాలంలో చాలా వరకు తగ్గి తరచూ వివాదాలతో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయం నుండి కూడా కొంచెం అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలానే ఇద్దరు కూడా కుటుంబ అభివృద్ధికి, సంతాన అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. వృశ్చిక రాశి వారు స్థిరాస్తుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో మోసపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. బ్రోకర్ల ద్వారా లేదా ఇతర రూపాల్లో మోసం జరిగే అవకాశం ఉంది.
కాబట్టి స్థిరాస్తులు కొనుగోలు విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారికి ఆరోగ్యపరంగా ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలే కానీ తరచూ ఎక్కువగా వచ్చి ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే వృశ్చిక రాశి వారు ఈ మాసంలో బంగారం, వెండి ఎక్కువగా కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపిస్తూ ఉంటారు. గృహానికి సంబంధించి లేదా వ్యాపారానికి సంబంధించి ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశి వారికి శత్రుభయం అనేది అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం. దాని నుండి బయటపడడం కొరకు ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే ఇక మీకు అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎలాంటి శత్రువులు కూడా మిమ్మల్ని ఏం చేయలేరు. దీని కొరకు 9 నల్ల మిరియాలు తీసుకొని మీ ఇంటి బయటకు వచ్చి, అంటే ముఖద్వారం ముందుకు వచ్చి వాటిని 4 దిక్కులా చల్లి, అంటే తూర్పు పడమర ఇలా 4 దిక్కుల నలుమూలల, ఈశాన్యం ఆగ్నేయం ఇలా 4 దిక్కుల నలుమూలలా జల్లిన తర్వాత ఏదైతే మిగిలిపోయిన ఒక మిరియం ఉంటుందో దాన్ని గాలిలోకి ఎగరవేసి మీకున్నటువంటి అంతర్గత బహిర్గత శత్రుబాధలన్నీ కూడా తొలగిపోవాలని ఇష్టదైవాన్ని కోరుకున్నట్లయితే ఖచ్చితంగా శత్రువుల విషయంలో విశేషమైన మార్పులు అయితే మీరే త్వరలో చూస్తారు. శత్రుబాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. చేసే ప్రతి పని కూడా ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారు ఆచరించవలసిన పరిహారం చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.